అండి, నా పేరు డాక్టర్ హారిక, సిహెచ్సి పరిగిలో పనిచేస్తున్నాను. అయితే నేను మాట్లాడే విషయం ఏంటిదంటే, మన పరిగి పట్టణంలో డాగ్ బైట్ కేసెస్ చాలా వస్తున్నాయి గవర్నమెంట్ సిహెచ్సిలో. సో లాస్ట్ మంత్ ఏమో టూ ఫిఫ్టీ రెండు వందల యాభై దాకా వచ్చినాయి. ఇప్పుడు ఈ మంత్లో ఏమో ఈ ఫిఫ్టీన్ డేస్కే వన్ ఫిఫ్టీ ఎయిట్ దాకా వచ్చింది. టుడే it self ఇక్కడ మనకి ఎంత పదహారు కేసులు వచ్చినాయి. ఇప్పటి పొద్దున్న నుంచి ఇప్పటి వరకు అవే కేసులు వస్తూ ఉన్నాయి. సో ర్యాబీస్ అనేది చాలా డేంజరస్ వైరస్. అది అది చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి ఒక్కొక్కసారి. సో దాని ట్రీట్మెంట్ మీరు జాగ్రత్తగా డైలీ, అంటే ఒక డే మిస్ అయిపోయి టూ డేస్ త్రీ డేస్ అట్లా మిస్ అయిపోయి అస్సలు తీసుకోవద్దు. ఖచ్చితంగా డాక్టర్స్ అయితే ఏ ఎప్పుడెప్పుడు ఇంజెక్షన్ తీసుకోవాలని అనుకోవాలి తీసుకోవాలని చెప్తారో, సో ఆ టైప్ మీరు ఇంజెక్షన్ తీసుకోవాలి.
ఆడికి తంతే కాలు పట్టుకున్నది అట్లనే.
ఖచ్చితంగా ఆ ట్రీట్మెంట్ బట్టి తీసుకోవాలి, అంతే. ఇంకోటి, దానికి పెద్ద ఇంజురీ అయిందనుకో కంపల్సరీ ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ అయితే తీసుకోవాలి.
అంటే ఇన్ని కేసులు వస్తున్నాయి కదా మేడం, ఇంజక్షన్ ఇక్కడ ఎందు గురించి ఎందు గురించి పెట్టలేక ఎన్ని కేసులు వస్తున్నాయి కదా ఒకవేళ ఇక్కడ
ఇక అది కూడా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ త్వరలోనే వస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే లేదు స్టా అందుకనే మేము తాండూరు కానీ వికారాబాద్ కానీ పంపిస్తున్నాము.
ఇంతకుముందు ఉండేనా ఇక్కడ?
ఇంతకుముందు కూడా లేదు. మా దగ్గర ఓన్లీ డాగ్ బైట్ ఇంజెక్షన్స్ ఉంటాయి, ఏఆర్వి ఇంజెక్షన్స్ ఉన్నాయి.
అచ్చా
ఏఆర్వి టీటీ ఇంజెక్షన్ అయితే ఇస్తున్నారు ఇక్కడ.
అచ్చా అచ్చా.
అదొకటి పెద్ద మెయిన్ ఇంజెక్షన్ మాత్రం తాండూరు కానీ వికారాబాద్ హాస్పిటల్ కానీ తీసుకోవాలి.
ఏ ఇంజక్షన్ మేడం అది?
ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ అది ఏంటంటే వూండ్ చుట్టిస్తుంది.
అచ్చా అచ్చా.
అట్లా ఖచ్చితంగా సోప్ వాటర్తో కడుక్కోవాలి పొద్దున నైట్, అంటే పొద్దున నైట్ త్రీ టైమ్స్ అట్లా కడుక్కోవాలి.
ఓకే మేడం. ఓకే.
నుంచి ఫోన్ చేస్తున్నాం, చాన్పై చేసి అందరం చేస్తే ఇవాళ ఒక్కరోజే పదిహేడు మందిని కరిచింది సార్. ఇప్పుడు దోలీడు సార్, ఇప్పుడు ఖాన్ కాలనీలో తిరుగుతుందంట అది.